సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కు చెందిన చొప్పరి లింగయ్య అనే వ్యక్తి దుబాయ్ నుండి స్వదేశానికి రప్పించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రి పొన్నం ప్రభాకర్ ను వేడుకుంటూ సెల్ఫీ వీడియో తీసి పంపడం వైరల్ గా మారింది నెల రోజుల క్రితం బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్గా లింగయ్య దుబాయ్ కి వెళ్లాడు ఇరవై రోజుల నుండి వాపులతో నడవలేక ఇబ్బంది పడుతున్నట్లు సెల్ఫీ వీడియోలో లింగయ్య వెల్లడించారు తిరిగి రాకుండా కంపెనీ వారు పాస్పోర్ట్ తీసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు దయచేసి తనను హుస్నాబాద్కు రప్పించాలని వీడియోలో కన్నీరు మున్నీరుగా వేడుకుంటున్నాడు వీడియో చూసిన కుటుంబ సభ్యులు కన్నీరుగా విలపిస్తున్నారు తన భర్తను క్షేమంగా ఇంటికి రప్పించాలని లింగయ్య భార్య రచిత ప్రభుత్వాన్ని కోరుతున్నారు అప్పులో బాధ వేయగలేక గలుపు కంట్రీ వచ్చిన సార్ దుబాయ్ ప్యారాకాన్ కంపెనీ సప్లై వచ్చినాక నెల రోజులు చేశాక మంచిగానే ఉన్నాడు సార్ మాకు ఆ తర్వాత మొత్తం కాలేజీ వాపలు వచ్చి లేవలేకపోతున్నా సార్ పరిస్థితి సార్ నుండి కాపాడాడు సార్ పాస్పోర్ట్ తీసుకున్నారు సార్ నేను ఇంటికి పోతానంటే ఇవ్వట్లేదు సార్ Να είμαι σαλαϊμπανιωμένος, σαρ. Λύζι μου, ούτρα, νιουροβολή, γκοπωθή, σαρ. Γολρικα, λίβα. Με ευθύνον πας, σαρ. Μην με ταυταγουνε, γκοπωθή, σαρ. Λύζι μου, αρβέλη, γκοπωθή, σαρ. Σανεποθή, γκοπωθή, σαρ. Πλείς, σαρ, να με καλύπτεις, σαρ. Να πω να అది మాట్లాడతాను నమస్కారం సారు మాది సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్ ఎల్లం బజారు కేసీఆర్ గార్డెన్ వెనుక ఫంక్షన్ వెనుక బ్యాక్ సైడ్ ఉంటుంది మా ఇల్లు ఇట్లా అప్పుల కోసం అప్పుల గురించి అనే దేశం పోయిండు పోతే ఆరోగ్యం బాగలేదు వాళ్ళు పాస్పోర్ట్ ఇస్తలేరు అది లేవలేకపోతాడు నడవలేకపోతాడు ఇద్దరు కొడుకులు నాకు ఇద్దరు కొడుకులు ఇక పూల పని వేసుకుంటారు ఏం లేదు భూమి జాగా ఏం లేదు సార్ కొంచెం వెళ్తూ బాగాలేక నాకు వెళ్తూ బాగాలేక అప్పులు అని దేశం పోయిండు పోయి అప్పులనే అది ఎత్తా పో రెండు సంవత్సరాలు ఉండితే అని పోతే పోయినందుకు ఆయనకు మొత్తమే కాళ్ళు లేవచ్చారు నడవచ్చలే అక్కడ వాటర్ ప్రాబ్లంగా మొత్తం కాళ్ళు నడవచ్చలేమాట ఏడ్చుకుంటా ఫోన్లు చేసిండు నాకు ఇప్పుడు వారం రోజుల నుంచి మేము అన్నం తింటలేము ఏం తింటలేము టెన్షన్కు అది చచ్చిపోతే ఆనే ఎడతాడు సార్ తెర ఎట్లా చేసి రేవంత్ రెడ్డి సారు పొన్నం ప్రభాకర్ బండి బండి సంజయ్ సారు మోడీ సారు రే రేవంత్ అది మిని ప్రభాకర్ సారు అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు జర దయచేసి ఎట్లా చేసి మీరు రప్పింది సార్ ఇక ఇట్లా ఉన్నది పరిస్థితి బాగాలేదు ఆయన చచ్చిపోతాను ఎడుపుతాడు కాళ్ళు లేవత్తలేవు ఇద్దరు తీసుకో ఇద్దరు లాట్టుకొని తీసుకుపోతానట సార్ ఏం చేయాలా మరి ఇక్కడీ మరి నేనేమన్నా డబ్బులు పెడితే రప్పిద్దామన్నా మా దగ్గర డబ్బులు లేవు ఇప్పటికే ఇవి మూడు నాలుగు రూపాయలు సొప్పులు లెక్క తెచ్చి అప్పు తెచ్చి రెండు లక్షలు అప్పు తెచ్చి అప్పు తెచ్చి ఏదో పని చేస్తానంటే అప్పు తెచ్చుకొని వేయండి సార్ దయచేసి సారు నరేంద్ర మోడీ సారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు బండి సంజయ్ సారు దగ్గర దయచేసి ఎట్లనే చేసి మీరు రప్పింది సారు తర దండం పెడతా ఇక మరి ఆయన ఇట్లా సిచ్యువేషన్ మంచిగా లేదు ఇక చాలా బాధ ఉన్నది సార్ మాకు ఇక ఏదో పని చేసుకొని అని పోతే ఇట్లా అయింది సార్ కొన్నప్పకర్ సార్ తర మీరు అందరూ పట్టించుకొని మా ఆయన గురించి పట్టించుకొని ప్రభుత్వం అంతా కలిసి సాయం చేయండి సార్ మరి సిచ్యువేషన్ చచ్చిపోతా అని ఎడతాను సార్ మొత్తం లేవలేకపోతాను సార్